ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. అంబికేశ్వరాయ నమః. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామినే నమః. కార్తీక దామోదరాయ నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర గోవింద గోవింద అంటూ ఆ పరమేశ్వరుని జనార్దనుని ప్రార్థిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసం కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా నేడు మంగళవారం నాడు ఈ రోజున అవశ్యంగా ఆంజనేయ స్వామి వారిని పూజించిన వారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన వారికి, కార్తీక మాసం అనగానే ఇటు శివారాధన, విష్ణువారాధనతో పాటు పరివార దేవతల యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి వారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, నాగేంద్ర స్వామి వారిని అవశ్యంగా పూజించి ఆంజనేయ స్వామి వారికి ప్రీతిగా నేడు అప్పాలమాల చక్కగా ధరింపచేసిన, వడమాల ధరింపజేసిన, ఆంజనేయ స్వామి వారికి చక్కగా అష్టోత్తర శతనామాలతో తమలపాకులతో అర్చన చేసిన, సింధూరార్చన చేసిన, ఏమంటే మా పిల్లలు ఈ రకంగా భయపడుతున్నారండి, చదువుకునేటువంటి పిల్లలు కొంచెం రకంగా భీతి పొందుతూ పొందుతున్నారు, వారికి ఆ భీతి భయము తొలగాలి అన్నా, అదేవిధంగా చక్కటి ఆరోగ్యం కలగాలి అన్నా, ఎటువంటి నరదృష్టి ఉన్నా దృష్టి తొలగాలి అన్నా ఏమిటి పరిష్కారం అంటే ఆంజనేయ స్వామి వారి ఆరాధన, హనుమాన్ చాలీసాన్ని పఠిస్తూ అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనహుసానం అనంటూ ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాన్ని పఠిస్తూ హనుమాన్ చాలీసాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో ఆచరింపచేస్తూ పఠిస్తూ శ్రవణము చేసిన వినిన ఆంజనేయ స్వామి వారి హనుమాన్ చాలీసాన్ని పఠిస్తూ స్వామివారి తమ శక్తులది వడపప్పు, పానకము, చలిమిడి ఇవన్నీ కూడా నివేదన చేసి అర్చక స్వామి ద్వారా ఆంజనేయ స్వామి వారి రక్ష కుడి చేతికి కట్టుకుని ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేసి ముందుకు సాగిన వీరాంజనేయ స్వామి మన సత్రంపాడు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కొలువు తీరినటువంటి సంజీవిని పర్వతాన్ని ఒక చేత్తో, గదాహస్తంతో కొలువు తీరినటువంటి వీరాంజనేయ స్వామి వారిని దర్శించి స్వామివారిని పూజించిన వారికి సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తొలగుతాయి, నరదృష్టి ఇటువంటి దోషాలన్నీ కూడా తొలగుతాయి. అదేవిధంగా వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, అదేవిధంగా నేడు నాగేంద్ర స్వామి వారి ఆరాధన చేసి ముందుకు సాగిన వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి. ఈ రకంగా కార్తీక మాసం పర్వదినాన్ని పురస్కరించుకుని నేడు అవశ్యంగా ఏకభుక్తాన్ని వహించడం, అదేవిధంగా తమ శక్తి కొలది ఇష్టమైనటువంటి ఈ పరులకు ఉపయోగపడేటువంటి వస్తువులు దాన ధర్మాదులు చేయడం, ఎవరికైనా ఏదైనా అవసరం ఏదైతే అవసరం ఉందో వారికి పంచ చక్కటి వస్త్రము కావాలి, మన శక్తి కొలది వస్త్రదానం చేయడం, చక్కటి ఆహారం కా మంచి ఆహారాన్ని వారికి సమకూర్చడం, ఏ మంచి బియ్యము లేదా పప్పు ఉప్పులు దానం చేయడం, మన శక్తి శక్తి కొలది దాన ధర్మాదులు చేస్తూ ఇటు ఆంజనేయ స్వామి వారిని దర్శించి ఆంజనేయ స్వామి వారి పూజ చేసి తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి దగ్గర తులసి వృక్షాన్ని, ఉసిరి వృక్షాన్ని కూడా పక్కపక్కన ఉన్నటువంటి ఆ సమీపాన దీపాలు పెట్టి అక్కడ పట్టిక బెల్లం కానీ అటుకులు కానీ నైవేద్యం పెట్టి ముందుకు సాగిన, బెల్లము కానీ నైవేద్యం పెట్టి ముందుకు సాగిన వారికి నేడు సకల శుభాలు కూడా పొందగలుగుతారు. ఇక కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా నిన్న మనం చెప్పుకున్నాం. మొత్తం మీద దీపపు స్తంభము యొక్క మహత్యం, ఒక విప్రుడు ఏ రకంగా ఎన్నో రకాల పుణ్య పాపాలు చేసి ఎన్నో రకాలైనటువంటి ఆ పాప కర్మల ద్వారా కాకిగా, కుక్కగా, బల్లిగా, నక్కగా, పిల్లిగా అనేక అనేక లక్షల జన్మలు అనుభవించి పాపాలన్నీ కూడా చేసినటువంటి అతడు ఆ రకమైనటువంటి నీచ జన్మలు అనుభవించి మొత్తం మీద ఈ యొక్క స్తంభము ద్వారా అడవిలో మహావృక్షంగా ఉండి కీకరారణ్యంలో మహావృక్షంగా ఉన్నటువంటి అతనిని ఋషీశ్వరులందరూ కూడా చక్కగా అడవిలోకి వెళ్ళి ఒక దేవాలయం అందు నిత్యం పూజలు చేస్తూ దీపాలు వెలిగిస్తున్న ఋషీశ్వరులందరూ కూడా దీపస్తంభము మనం నిలబెట్టి అక్కడ దీపస్తంభ దీపారాధన చేస్తే మంచిదా అని చెప్పేసి అడవికి వెళ్ళి ఈ వృక్షాన్ని నరికి తీసుకుని వచ్చి ఒక స్తంభంగా నిలబెట్టి ఆ మొదల్లో దీపం వెలిగించడం ద్వారా అతడు తన యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని పొందగలిగాడు. మరలా మానుష్య జన్మ బ్రాహ్మణుడిగా ఉద్భవించాడు. ఉద్భవించి అందరినీ ఈ రకంగా అడగసాగాడు. కర్మ ఏంటి, కర్మ బంధం ఏంటి, కర్మ విముక్తి పొందాలంటే ఏం చేయాలని అడిగితే ఆ ఋషీశ్వరులు ఆంగీరసుడు ఈ ధనలోభుడు అనేటువంటి ఇతడికి బ్రాహ్మణుడికి తత్వోపదేశం చేయసాగాడు. ఓ మునిశ్రేష్ఠులారా, ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానము చెబుతున్నాను వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణ సంభవించు సంభవిస్తూ ఉన్నది. నీవు చేసేటువంటి కర్మే అది మరలా నీకు పలు పలు రూపాలుగా ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. సత్కర్మలు చేస్తే సత్ఫలితములు, దుష్కర్మలు చేస్తే దుష్ఫలితాలని ఇస్తుంది. ప్రత్యేకంగా చెప్పనవసరం లేదయ్యా. నీ యొక్క ఆత్మకు దేహధారణ, మంచి పనులు చేసావు, మంచి దానములు చేసావు, మంచి ధర్మములు చేసావు, ఎవరిని దూషించలేదు, నీకున్నటువంటి ఈ యొక్క జన్మను మానవ జన్మ సార్థకత చేసుకున్నావు, మరలా మంచి జన్మ వస్తుంది, మంచి దేహధారణ వస్తుంది. లేదా కుక్కగా, పిల్లని నక్కగా పుడతావు. ఆ రకంగా శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. నీవు చేసేటువంటి కర్మే ఈ శరీరోత్పత్తికి కారణమగుచున్నది. శరీర ధారణము వలనే ఆత్మ కర్మను చేయుచు ఈ రకంగా చేయు చేస్తూ ఉంటుంది కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. మొత్తం మీద శరీర ధారణము వలనే నీ యొక్క ఆత్మ కర్మను చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. శరీరం ఉంటేనే ఒక ఆత్మని శరీరంలో ప్రవేశ ఏదో ఒక శరీరంలో ప్రవేశించాలి. ఈ శరీరం శాశ్వతమా? కాదు. ఆత్మ ఒకటే శాశ్వతం. ఈ శరీరం చాలించిన తర్వాత ఈ ఆత్మ నీవు చేసేటువంటి పాపలు పాపకర్మలు బట్టి పాపము, పుణ్యకర్మలు బట్టి పుణ్యము అనుభవించిన తర్వాత ఈ ఆత్మ మరలా ఏమవుతుంది? మరొక శరీరంలో ప్రవేశించాలి. ఆ రకంగా మొత్తం మీద శరీర ధారణము వలనే ఆత్మ కర్మను చేస్తూ మరలా ఈ ఆత్మ శరీరంలో చేరి మరలా కర్మను ప్రేరేపిస్తూ ఉంటుంది. ఆ కర్మ చేయుటకు ఈ శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు. ఈ రకంగా నీవు చేసేటువంటి పనులే నీకు ఆ యొక్క సన్మార్గాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి విషయాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించి ఉన్నాడు. దానిని మీకు నేను వివరిస్తున్నానయ్యా అని చెప్పసాగాడు ఈ ఆంగీరస మహర్షి. ఆత్మ అనగా ఈ శరీరము సహకారంగా అవతరించి వ్యవహరిస్తూ ఉన్నది. ఏదో ఒక సహకారం కావాలి. ఒక ఈ రకంగా ఆత్మ ఈ ఏదో ఒక శరీరాన్ని మొత్తం మీద చూసుకోవాలి. అటువంటి ఈ శరీరము ఆత్మకారణము చేత అవరించి మొత్తం మీద అవతరించి వ్యవహరిస్తూ ఉన్నది అని ఆంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేను ఎంతవరకు ఈ దేహమే ఆత్మని భావిస్తూ ఉన్నాను, ఈ దేహమే ఆత్మ అని అనుకుంటున్నాను. కనుక ఇంకనూ వివరంగా చెప్పమని ఈ విధంగా వ్యాఖ్యార్థమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచున్నది కాన అహం బ్రహ్మాను వాక్యార్థము గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరాడు. అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అనుకుంటే ఈ యొక్క దేహమే ఆత్మ అని భ్రమిస్తున్నా నేను, మీరేమో ఈ దేహము ఆత్మ కాదు, ఆత్మ శాశ్వతమైనది, దేహం అశాశ్వతమైనది అంటున్నారు, దీన్ని వివరించండి నేను కోరగా అప్పుడు ధనలోభునితో ఆంగీరసు ఈ విధంగా చెప్పసాగాడు. ఈ దేహము అంతఃకరణ వృద్ధికి సాక్షియే. ఈ దేహము కేవలం నీవు చేసేటువంటి పనులకు సాక్షిగానే ఈ దేహంతో ఈ పనులు చేశావు, ఈ దేహంతో ఈ కార్యాలు చేశావు, ఈ బాల్యము నుంచి యవ్వనం, కౌమారం, వార్ధక్యం ఈ రకంగా నీవు చక్కగా ఒక తల్లి గర్భాన్ని నుంచి ఉద్భవించి ఈ శరీరాన్ని పొంది ఈ శరీరంలో ఆత్మ ప్రవేశించడం ద్వారా ఈ దేహాన్ని నీవు చక్కగా అంతఃకరణ వృద్ధితో సాక్షియే ఈ దేహం అవుతున్నది. పెరిగావు, పెద్ద చక్కగా చదువుకున్నావు, ఈ దేహము నీ ఆత్మలో ఆత్మ ఈ దేహంలో ప్రవేశించి ముందుకు తీసుకువెడుతుందయ్యా. నేను నాది అని చెప్పబడుతూ ఉన్నటువంటి జీవాత్మయే అహము అనే శబ్దం. ఎప్పుడు కూడా అహం దరిచేరకూడదు. అహం నేనండి, నేను చేశానండి, నేను పడిపూజ చేశానండి, నేను ఈ రకంగా చేశానండి, నేను వెళ్ళానండి, నేను ఉన్నానండి, నేనే చేశానండి, నేను తప్ప ఇంకెవ్వరూ లేరు, నేను లేకపోతే ఇంకేమీ లేదని అనేటువంటి శబ్దమే అహం. సర్వాంతర్యామయే సచ్చిదానంద రూపమైనటువంటి పరమాత్మ నహ అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆత్మకు ఘటాదులు ఉన్నాయి. ఈ ఆత్మ మరొక శరీరం, మరొక శరీరం, మరొక శరీరాన్ని చూసుకుంటూ ఉంటుంది. కానీ శరీరానికి ఈ శరీరం ఈ జన్మలోనే మరలా ఆ రకంగా శరీరానికి ఘటాదులు లేవు. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపము. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీరేంద్రములు మొదలుగునవి వ్యాపారమునందు ప్రవర్తింపచేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొకరితిని ఒకే రీతిని ప్రకాశించుచూ ఉండినదే ఆత్మ అనబడుతుంది. ఆత్మ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటుంది, శరీరాలే మారుతూ ఉంటాయి. ఈ జన్మలో ఈ శరీరాన్ని ఈ శరీరంలో ప్రవేశించేటువంటి ఆత్మ మరొక జన్మలో ఇంకొక శరీరంలో ప్రవేశిస్తుంది. మరో జన్మలో ఇంకొక శరీరం చక్కగా వార్ధక్యాన్ని పొంది ఈ శరీరం చాలిస్తే కట్టెలలో కాలి ఇంత బూడిదైతే ఆత్మ అశాశ్వతమైనది. ఆత్మ ఒకటే శాశ్వతమైనదిగా ఉంటుంది, శరీరం అశాశ్వతమైనది, శరీరం నాశనం అవుతుంది, ఆత్మ నాశనం కానిది. ఆ రకంగా నేను అనున్నది శరీరేంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకొనము. నేను అన్నది అహం, నేనండి, నేను నేను అన్నది శరీరం.
ఈ ఒక శరీరంలో ఒకటి కాదు. ఈ దేహేంద్రియాదులు అన్నిటినీ కూడా ఏది ప్రకాశింపచేయునో అదియే నేను నిశ్చయించుకోనైనా. అందుచేత అస్థిరములకు శరీరాంద్రులు శరీరాంద్రియులకు కూడా నామరూపముతో నుండి ప్రకా నశించుయేగాక ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థాసులు స్థూల సూక్ష్మకార శరీరంబులను మూడింటి యందును కూడా నేను నాదేని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొను. ఈ రకంగా ఈ శరీరాన్ని పొందినటువంటి ఆత్మ నీ చేత కర్మలు చేస్తూ ఉంటుంది, నీలో బుద్ధిని బుద్ధిని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ యొక్క శరీరానికి మానవ జన్మకి బుద్ధి ఉన్నది. ఆ రకంగా బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఇది మంచి, ఇది చెడు, ఈ నాన్న, తల్లి తల్లి తండ్రి, అక్క, చెల్లి, మావ, అత్త, ఇలాగ అన్నిటినీ కూడా ప్రే ప్రేరేపిస్తూ ఉంటుంది. నీ యొక్క కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఈ రక అన్నిటినీ కూడా శరీరేంద్రియాలను కూడా ప్రేరేపి ప్రేరేపింపచేస్తుంది ఆత్మ. అందులో నాదండి, ఇది నా బట్టలండి, నా శరీరం అండి, నా బండి అండి, నా వాళ్ళండి అని చెప్పేసి అని వ్యవహరింపచేస్తుంది ఆత్మ.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C, R R Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, R R Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C, R R Peta, Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఇనుము ఈ రకంగా సూదంటు రాయిని అంటిపెట్టుకుని, ఇనుము ఏం చేస్తుంది? సూదంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునటుల శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేస్తూ నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోయి తిని సుఖంగా ఉంది అనుకుంటయే ఆత్మ. ఎప్పుడైతే నిశ్చలంగా ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో రకాల సమస్యలు, వాటుపోట్లు, ఈ ఎన్నో రకాలైనటువంటి పనులు వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా ముందుకు సాగుతూ సాగుతూ ఈ ఆత్మ శరీరాన్ని చక్కగా ఉపయోగించుకొని చక్కగా రాత్రి వేళ హాయిగా ఈ శరీరేంద్రియాలన్నింటినీ కూడా చక్కగా ఆశ్రయించి సుఖనిద్ర అనుభవిస్తుంది ఆత్మ. అదే ఆత్మ. ఈ శరీరము అశాశ్వతమైనది, ఆత్మ ఒకటే శాశ్వతమైనది. కావున దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింప చేయనట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింప చేయిస్తూ ఉన్నది. ఆత్మ ప్రవేశించి, ఏమండి ఫలానా వారిని ఎంత గొప్పవారండి, ఫలానా వారిని ఎంత మంచి పనులు చేస్తున్నారండి, ఫలానా వారు చక్కగా ఉన్నారని, చక్కగా అందంగా ఉన్నారు, లేదంటే ఈ రకంగా ఉన్నారు, ఈ మంచి పనులు చేస్తున్నారు, ఈ దాన ధర్మాదులు చేస్తున్నారు, ఈ చక్కగా మంచి పూజలు పునస్కారములు చేస్తున్నారు, చక్కగా చక్కటి అలంకారం చేస్తున్నారు, చక్క మంచి పనులు చేస్తున్నారు, దా మంచి భవనాలు నిర్మిస్తున్నారు, పేదలకు చక్కటి దాన ధర్మాదులు చేస్తున్నారు, చక్కటి వస్త్రాలు దాన ధర్మాదులు చేస్తున్నారు, చక్కటి వనభోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, చక్కటి భోజనం పెడుతున్నారు అని చెప్పేసి ఈ దేహేంద్రియాలను ఆశ్రయించి ఆత్మ మొత్తం మీద ఈ దేహేంద్రియాలని ప్రకాశింపజేస్తూ ఉంటుంది. ఆత్మ ఉన్నంత వరకే శరీరం. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన మొత్తం మీద దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచూ ఉన్నారు. అట్టి విశేష ప్రేమస్పదనకు వస్తువేదో అదయే పరమాత్మ అని గ్రహింపవలేను. తత్వమసి మొదలైనటువంటి వాక్యమందలి త్వమ్మను పదమునకు కించిద్యత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్తను పదమునకు సర్వజ్ఞ ద్విగుణాత్మక విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా ఏకత్వమును బోధించును తత్వమసి. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మమును వదిలివేయగా సచ్చిదానంద రూపం ఒకటి నిలుస్తుంది శాశ్వతముగా. అది ఏ ఆత్మ దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము ఈ విధంగా నిరూపించబడి ఉన్నదో అదే ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదియే ఏ విధముగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామయగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకునము. ఈ రకంగా ఈ యొక్క సారాంశం మనకి ముందుగానే ఈ శరీరం ఎన్ని భోగభాగ్యాలు అనుభవించినా, భేదములను కష్టములు వచ్చినా, సుఖములు వచ్చినా, లాభములు వచ్చినా, నష్టములు వచ్చినా దేనికి కూడా చింతించగా ధైర్యంగా ముందుకు సాగాలి. భగవంతుని మీద భారం వేసి పెరుగుట, క్షీణించుట, అదేవిధంగా చచ్చుట, పుట్టుట ఇవన్నీ కూడా ఈ శరీరానికే కానీ ఆత్మకు ఉండవు. ఆత్మ శాశ్వతమైనది. అటువంటి ఆత్మ పరమాత్మలో ఏకీభవించుటకే ఈ యొక్క శరీరాన్ని మనం ఉపయోగించుకుని సార్థకత చేసుకోవాలి. నిత్యము దానములు, ధర్మములు, పూజలు, పునస్కారములు చేసుకుంటూ మన యొక్క వృత్తి ధర్మాన్ని పాటిస్తూ చక్కటి కుటుంబాన్ని చక్కగా పోషించుకుంటూ గృహస్థాశ్రమ ధర్మాన్ని చక్కగా ముందుకు తీసుకువెళుతూ ఎటువంటి తప్పు ఒప్పులు జరిగినప్పటికీ, పొరపాట్లు కర్మానుసారము పొరపాటు జరిగినప్పటికీ అవన్నీ సరిదిద్దుకుంటూ మరలా ఆ తప్పు జరగకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతూ దైవారాధన చేసుకుంటూ ముందుకు సాగిన వారికి పరమేశ్వర అనుగ్రహము కలుగుతుంది. ఈ రకంగా తత్వమసి అందరూ కూడా సమానము, ముందు నీవు నియమంగా నియమబద్ధంగా ముందుకు సాగాలి. నేను నాది అనేటువంటి అహంభావాన్ని విడిచిపెట్టాలి. జీవులచే కర్మఫలము అనుభవించుట చేసి పరమేశ్వరుడనియు జీవుల కర్మఫల అనుభవింతుననియు తెలుసుకునము. ఈ రకంగా అందువలన మానవుడు గుణసంపత్తు గలవాడే గురు శుశ్రూషలు నర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలయను. మంచి పనులను తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందుదును. అందువలన సత్కర్మానుష్ఠానము చేస్తూ ఉండవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును. అది ఆంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇంకా ఈ విధంగా చెబుతున్నాడు. మొత్తం మీద ఆత్మ ఒకటే శాశ్వతమైనది, ఈ శరీరం శాశ్వతం కాదని చెప్పి ఉన్నారు. ఈ ఆత్మ ఈ ఆ శరీరాల్లో ప్రవేశించి ఈ రకమైనటువంటి కర్మలు చేసుకుంటూ ముందుకు చేసుకుంటూ వెళుతూ ఉంటుంది. సత్కర్మలు చేస్తే సత్కర్మానుష్ఠానము వలన మనం ఎన్నో రకాల పుణ్యరాశులు పొందగలుగుతాము. దుష్కర్మలు చేయగా దుష్కర్మానుష్ఠానం దుష్క దుష్కర్మల ద్వారా ఈ పాపాలు చేయడం ద్వారా ఈ రకమైనటువంటి ఇబ్బందులు పాపకర్మలు అనుభవిస్తూ ఉంటాము. మరి ఈ యొక్క సత్సంబంధాలు ఆత్మకు కలగవా? ఆత్మ శాశ్వతమైనదన్నారు కదా, ఈ శరీరానికి ఏమిటి ఇబ్బంది, ఏ రకంగా ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి అని అసలు సత్కర్మానుష్ఠానము వలన ఎటువంటి ప్రభావం ఉంటుంది, సత్కర్మలు ఆచరించడం ద్వారా ఆచరించగలిగితే ఏ రకమైనటువంటి పుణ్యాలు కలుగుతాయి, ఈ మానవ జన్మ ఏ రకంగా సార్థకత చేసుకోవాలి అన్న విషయాలు మాకు తెలపండి. ఈ రకంగా ఈ రోజున ఆంగీరసుడు ధనలోభునకు ఈ తత్వోపదేశం చేశాడు. నాయన ఆంగీరస, ఆంగీరసుడు ఈ ధనలోభునికి, నాయన ధనలోభ, మొత్తం మీద నీవు ఎన్నో నీచమైనటువంటి జన్మలు ఎత్తి సద్బ్రాహ్మణుడిగా అవతరించి మొత్తం మీద ఎన్నో రకాల దోషాలు చేసి ఎన్నో రకాల పాపాలు చేసి అనేక అనేక జన్మలు ఎత్తి మరలా నీవు ఆ యొక్క బ్రాహ్మణ జన్మను సార్థకత చేసుకోకపోగా, దానాలు ధర్మాలు చేయకపోగా, దుష్కర్మలు చేయడం ద్వారా అనేక అనేక జన్మలు ఇబ్బందులు పడి ఘోరమైన నరకయాతన పడి అడవిలో మహావృక్షంగా పుట్టి ఎన్నో సంవత్సరాలు వేల సంవత్సరాలు ఎండకి ఎండి వానకు తడిసి ఆ రకంగా ఉండి మొత్తం మీద ఈ ఋషీశ్వరుల ద్వారా కార్తీక మాస వ్రత మహత్యము ప్రభావము ద్వారా తెలుసుకున్నటువంటి ఈ కార్తీక మాసంలో ఎవరైతే శివాలయం వద్ద కానీ విష్ణువాలయం వద్ద కానీ ఈ ధ్వజస్తంభం మొదట దీపారాధన చేస్తే, ఆకాశ దీపారాధన చేస్తే ముక్తి కలుగుతుంది తెలుసుకునే ఋషీశ్వరులు ఆ కీకరారణ్యంలో ప్రవేశించి ఈ రకంగా నిన్ను ఆ మొదల్లో ఈ వృక్షాన్ని నరికి ఈ శివాలయం వద్ద చక్కగా నిన్ను ప్రతిష్ఠించుట ద్వారా నీవు జ్ఞానోదయం పొంది అసలు ఏమిటా ఇంత మహత్యమున్నదా ఈ కార్తీక మాసానికి అని తెలుసుకున్నటువంటి నీవు ఇంత తబ్బి ఉబ్బిబ్బైపోతున్నావు నాయనా. కాబట్టి ఇంత విశిష్టత ఉన్నది. మానవ జన్మ ఎత్తిన తర్వాత అహంభావాన్ని విడిచిపెట్టాలి. నా ద్వారానే జరుగుతోంది, నేను లేకపోతే ఏమి లేదు అనేటువంటి అహాన్ని విడిచి అందరినీ కలుపుకుంటూ ముందుకు సాగాలి. ప్రతి మనుజుడు తెలుసో తెలియకో కర్మానుష్ఠానం వల్ల, కర్మ వల్ల, తను చేసేటువంటి కర్మ ద్వారా కొన్ని రకాలైనటువంటి తప్పు ఒప్పులు చేసినప్పటికీ కూడా అవన్నిటినీ కూడా క్షమాభిక్ష పెట్టి ఎప్పుడైతే పశ్చాత్తాపపడి క్షమాపణ కోరారో, క్షమాపణ కోరడమే చాలా సాధ్య అసాధ్యమైనది. అహం అడ్డొస్తుంది. తప్పు చేసిన కూడా ఆ తప్పుకి ఒప్పుకొని క్షమాపణ కోరాలి అంటే కనుక అహంభావం వస్తుంది. అటువంటి అహంభావాన్ని పిడిచి విడిచిపెట్టి ఎవరైతే క్షమాభిక్ష కోరతారో, ఎవరైతే పశ్చాత్తాపపడతారో ఆ పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదు కనుక అటువంటి పశ్చాత్తాపంతో క్షమాభిక్ష కోరిన వారిని నీవు విడిచిపెట్టక వారిని మళ్ళా దూషించి నిందించి పరుల ముందు ఎన్నో రకాల దుర్భాష మాటలు మాట్లాడడం వల్ల, ఇన్ని రకాల పాపాలు చేయడం వల్ల నీ యొక్క వృత్తి ధర్మాన్ని కూడా విడిచిపెట్టి పాపకర్మలు చేయడం ద్వారా సంధ్యావందనాది అగ్నికార్యాది బ్రహ్మయజ్ఞాది దేవతార్చన విధులన్నింటినీ కూడా విడిచిపెట్టడం ద్వారా ఈ రకమైనటువంటి పాపాలు నువ్వు అనుభవించసాగావు. ఇప్పటికి నీ యొక్క పాపాలు ఏ రకంగా పరిహారం అవుతుంది? అసలు పాపాలు ఏంటి, పుణ్యాలు ఏంటి, ఈ సత్కర్మలు ఏంటి, సత్కర్మలు ఆచరించడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది, సూక్ష్మంలో మోక్షం ఏ రకంగా కలుగుతుంది అని చెప్పి నీవు ఈ ఇప్పటికి నీవు ఈ రకంగా ధర్మబుద్ధి అయి నువ్వు అడగడం ద్వారా నాకెంతో ఆనందం కలిగిందని చెప్పేసి అని ఆంగీరసుడు చెప్పగా ఈ తత్వోపదేశాన్ని జరిచేశాడు. ఆత్మ ఒకటే శాశ్వతమని, ఈ శరీరం అశాశ్వతమని, ఈ శరీరం ఎన్ని రకాల భోగభాగ్యాలు అనుభవించినప్పటికీ, ఏ రకాలైనటువంటి ఇబ్బందులు అనుభవించినప్పటికీ, వాడు బీద కటిక బీద బీద బీదవాడే బాధపడినప్పటికీ, భిక్షయాటన చేసినప్పటికీ, కోటీశ్వరుడై భోగభాగ్యాలు అనుభవించినప్పటికీ ఈ శరీరం ఎంతో ఆ శరీరము అంతే. ఈ శరీరం అశాశ్వతమైనది, ఆత్మ ఒకటే శాశ్వతమైనది. అటువంటి ఆత్మ ఈ శరీరంలో ప్రవేశించిన తర్వాత ఉత్కృష్టమైనటువంటి జన్మ, మానవ జన్మ పొందిన తర్వాత ఎంతో కొంత నీవు దాన ధర్మాదులు చేసుకోవాలి, సత్కర్మానుష్ఠానాలు చేసుకోవాలి. కలి ప్రభావము చేత ఎటువంటి దోషములు చుట్టుముట్టినప్పటికీ కూడా, నీ చేత పాపకర్మలు చేస్తున్నప్పటికీ చేసినప్పటికీ కూడా ఆ పాపకర్మల నుంచి విడువబడడానికి అవశ్యంగా ఈ కలియుగంలో సూక్ష్మంలో మోక్షం అన్నట్లుగా ఇటువంటి పుణ్యకార్యాలు చేయడం ద్వారా సామూహిక యజ్ఞాలు, సామూహిక హోమాలు, సామూహిక పారాయణలు, సామూహిక వ్రతాలు, సామూహిక కళ్యాణములు, దేవతా కళ్యాణములు, అదేవిధంగా భేద బ్రాహ్మణుడికి ఉపనయనములు, అదేవిధంగా చక్కటి వివాహాదులు, వారికి మంగళసూత్రాలు దానం, వివాహం చేసుకునే వారికి వస్త్రాలు దానం ఇచ్చినా, మంగళసూత్రములు దానం ఇచ్చినా, ఉపనయనం చేసుకునే వారికి చక్క ద్రవ్యము దానం చేసినా, కాలువలు త్రవ్వించినా, నూతులు త్రవ్వించినా, చెరువులు త్రవ్వించినా, చక్కటి భవనాలు నిర్మించినా, బ్రాహ్మణోత్తములకు శక్తి కొలది భూదానము, ఈ విధంగా సువర్ణ దానము, ఆజ్యదానము, రజత దానము, వస్త్రదానము, శాలిగ్రామ దానము, ఇలాగ శక్తి షోడశ మహాదానంలో శక్తి కూడా ఏదో ఒక దానము చేసుకుంటూ, దాన ధర్మాదులు చేసుకుంటూ, శివారాధన చేసుకుంటూ, విష్ణువారాధన చేసుకుంటూ, అహం బ్రహ్మాస్మి అని అని చెప్పి తెలుసుకుని తత్వమసి అనేటువంటి జ్ఞానాన్ని నువ్వు ఆపాదించబడి నీ యొక్క శరీరాన్ని సార్థకత చేసుకోవడానికి, నీ ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ పరమాత్మతో ఏకీభవించడానికి నిత్యము కూడా పరితపిస్తూ అందరినీ సమానంగా చూసుకుంటూ గొప్ప బీద ధనిక అనే భావము లేకుండా ముందుకు సాగవలసినటువంటి ఆవశ్యకత ఈ మానవ జన్మకి ఉన్నదయ్యా. కాబట్టి ఈ మానవ జన్మ సార్థకత చేసుకోనాయనా అని చెప్పేసి ఆంగీరసుడు ధనలోభునికి చెప్పినటువంటి విధి విధానం. అరే రేప ఈ ధనలోభుడు ఆ సత్కర్మ ఏమిటి, ఆ సత్కర్మల యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటుందో కూడా తెలపండి అనగానే అప్పుడు ఆంగీరసుడు ఈ రకంగా సత్కర్మానుష్ఠానం వల్ల జరిగే యొక్క ఫలాన్ని వివరించసాగాడు. అది ఏమిటా, ఆ సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావం ఏ రకంగా ఉంటుంది అనే విషయాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores A C R R Peta Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores R R Peta Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores A C వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores A C R R Peta Eluru two. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.